హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో మనం చూసినట్లయితే TOKCOINNETWORK సంబంధించిన రిజిస్ట్రేషన్ వీడియో అండి. ఇప్పుడు మనకి సాధారణంగా అయితే టిక్ కాయిన్ తెలుసండి, మనందరం అద్భుతంగా మైనింగ్ అయితే చేస్తున్నాము. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే, సేమ్ అదే టైటిల్తో మనకైతే కొంచెం నేమ్ చేంజ్ చేసి TOKCOINNETWORKతో మనకైతే ఇంకొక యాప్ రావడం జరిగిందండి. దీంట్లో స్పెషాలిటీ ఏమిటంటే మనకు వాళ్ళు మనకి కేవైసీ అప్డేటు, అదేవిధంగా లాంచింగ్ అప్డేట్ ఇచ్చారండి. అద్భుతమైన అప్డేట్ అయితే దీంట్లో దాగి ఉంది. మీకైతే నెక్స్ట్ వీడియోలో చెబుతాను. కానీ ఈ వీడియోలో అయితే ఈ యొక్క ప్రైస్ ఎంత ఉండొచ్చు, దాంతోపాటు తక్కువ కాయిన్స్ అండి, సప్లై చాలా చాలా తక్కువ కాయిన్స్ అయితే పెట్టారండి. సో ఎవరైతే ఇక్కడ మైనింగ్ చేసుకుంటారో మీ దగ్గర తక్కువ కాయిన్స్ ఉన్నా పర్వాలేదు, మనకి ఎక్కువ ధర మార్కెట్లో పలికే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో దానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందండి. వాటి గురించి అయితే మీకైతే నేను క్లారిటీగా చెబుతాను. సో ఇది ఫ్రీ ఆపర్చునిటీ కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నానండి. అయితే ఈ వీడియోలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా కంప్లీట్ చేయాలో చెబుతానండి, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కొన్ని కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. అయితేనండి ఈ యొక్క యాప్కి సంబంధించిన రెఫరల్ లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. రెఫరల్ కోడ్ అనేది మీకైతే రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. దీంట్లో వ్యాలెట్ క్రియేషన్ కానీ, స్వాప్ ఆప్షన్ కానీ, రిసీవ్, సెండ్ మనకైతే చాలా క్లారిటీ కనిపిస్తున్నాయండి. సో మీకైతే ఒక మంచి మైనింగ్ యాప్లో ఉంటుందని నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు మన వాళ్ళైతే కామెంట్ చేశారండి, అన్న మనం ఇలాగ యాప్స్ ఎక్కించుకోవడానికే మన మొబైల్ స్పేస్ అనేది అయిపోతుంది అంటున్నారండి. సో సార్ గమనించాలి, మనమైతే మంచి ఆపర్చునిటీ గురించి మాత్రం మనమైతే ప్రమోట్ చేస్తామండి. సో మీ యొక్క మొబైల్లో స్పేస్ లేదనుకోండి, అవాయిడ్ చేసండి, పర్వాలేదు. స్పేస్ లేనప్పుడు మళ్ళీ ఆ యొక్క యాప్స్ ఎక్కించుకొని మీరు మైనింగ్ చేసుకోవాలంటే ఇబ్బందే కదా. సో స్పేస్ ఉంటేనే మీరు ట్రై చేయండి, కానీ స్పేస్ లేని వాళ్ళు, మొబైల్లో స్పేస్ లేని వాళ్ళు మాత్రం దయచేసి యాప్స్ అయితే ఇన్స్టాల్ చేసుకోవద్దని, ఎందుకంటే మీ మంచి కొరకు చెబుతున్నాను. లేదనుకుంటే చేసుకోండి, అది మీ ఇష్టం. అయితేనండి ముందుగా అయితే ఆ బ్లూ లింక్ మీద మనం నొక్కాలి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ మీద నొక్కిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ చూడండి, జాయిన్ TOKCOINNETWORK అని మనకైతే ఈ విధంగా కనిపిస్తుందండి. Verify your email to get started అని వస్తుందండి. మనం యాప్ డౌన్లోడ్ చేసుకుంటుంటే ముందండి, ఇది వెబ్సైట్లో అయితే మన యొక్క మెయిల్ అనేది మనమైతే ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాలి. వెబ్సైట్లో మన మెయిల్ మనమైతే ఇక్కడ వెరిఫై చేసుకోవాలని గమనించాలి. ఓకే, అక్కడ మీ ఈమెయిల్ బాక్స్లో అయితే నేను ఈమెయిల్ అయితే ఇస్తున్నాను. మీ ఈమెయిల్ మీరు ఇవ్వండి. నేనైతే మెయిల్ ఇచ్చేసానండి. మెయిల్ ఇచ్చేసిన తర్వాత అక్కడ మనకి కింద చూడండి, వెరిఫై ఈమెయిల్ అనే బాక్స్ అయితే కనిపిస్తుందండి. ఆ బాక్స్ నొక్కండి.
ఆ బాక్స్ నొక్కాల్సి ఉంటుందండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ ఈ విధంగా మనకైతే ఒక వెరిఫికేషన్ మెయిల్ అనేది మీ యొక్క మెయిల్కి అయితే మేము పంపించాము, మీరు మీ యొక్క అకౌంట్ని వెరిఫై చేసుకోండి అని చెబుతుందండి. సో అయితే ఇప్పుడు నేను ఈమెయిల్ ఓపెన్ చేస్తున్నాను, జీమెయిల్ యాప్ ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత ఓకే, నాకైతే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, కన్ఫర్మ్ your email అని మనకి ఈ విధంగా కనిపించాలి. కన్ఫర్మ్ your email అని మనకి ఈ విధంగా కనిపించాలంటే దాని మీద నొక్కుతాం మనం. నొక్కిన తర్వాత అండి ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఈమెయిల్ వెరిఫైడ్ అని మనకైతే వస్తుంది. ఈమెయిల్ వెరిఫైడ్ అని మనకైతే ఈ విధంగా వస్తుందండి. ఓకే, మళ్ళీ మనం బ్యాక్ వచ్చేద్దాం, బ్రౌజర్లోకి వచ్చేద్దామండి. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఈ విధంగా అయితే ఇక్కడ మనకి ఒక ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. మనకైతే రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వెరిఫైడ్ ఈమెయిల్ కాబట్టి ఆ ఈమెయిల్ మీకు పైన కనిపించింది. మీ మెయిల్ అనేది వెరిఫైడ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడికి వస్తారు మీరు. User name, password, confirm password ఈ మూడు మనైతే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇచ్చిన తర్వాత అయితే మనం అయితే ఇక్కడ అకౌంట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఓకే, నేను యూజర్ నేమ్ ఇస్తున్నాను. మీకు తోచింది మీరైతే ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు. పాస్వర్డ్ కూడా చాలా జాగ్రత్తగా, కొంచెం జాగ్రత్తగా ఉండేది ఇవ్వండి. నేనైతే పాస్వర్డ్ కూడా ఇస్తున్నాను. పాస్వర్డ్ పైన కింద ఒకటి ఇవ్వాల్సి ఉంటుందండి. ఆ తర్వాత అయితే ఇక్కడ చూడండి, ఇన్విటేషన్ కోడ్ అని మనకైతే చూపించిద్ది. నా రెఫరల్ కోడ్ అయితే మీకు ఆ బాక్స్లో ఖచ్చితంగా చూపించిద్ది, మీకు స్క్రీన్ మీద కనిపించేది. లేదనుకుంటే దయచేసి టైప్ చేసి అప్పుడైతే మీకు రావాల్సిన ఫీచర్స్ అన్నీ వస్తాయండి, గమనించాలి. ఓకే, ఇప్పుడు క్రియేట్ అకౌంట్ నొక్కేసేద్దాం. క్రియేట్ అకౌంట్ మీద నొక్కిన తర్వాత అండి మనకి ఈ విధంగా మన యాప్కి సంబంధించిన ఇంటర్ఫేస్ అయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, యాప్ అయితే మనకు ఓపెన్ అయిపోయింది. ఇక్కడ కొంచెం కిందకి జరిగినట్లయితే స్టార్ట్ మైనింగ్ అని చూపిస్తుంది ఇక్కడ, దాని మీద నొక్కండి. ఓకేనండి, అలా నొక్కిన తర్వాత నేను చెబుదాం అనుకున్నాను, ఈ యొక్క యాప్ అనేది మనం ఖచ్చితంగా మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాల్సిందే ఖచ్చితంగా అందరూ కూడా. చూడండి ఏ విధంగా అయితే ఉంటుంది. ఇన్స్టాల్ చేసుకుందాం. ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మరొకసారి మన యొక్క అకౌంట్ మనం అయితే ఇక్కడ త్రూ లాగిన్ అయితే అవ్వాలి. ఓకే, చాలా ఫాస్ట్గా ఇన్స్టాల్ అయితే అయిపోయింది. మీరు ఏ మెయిల్తో ఇక్కడ మీ అకౌంట్ ఇప్పుడు వెరిఫికేషన్ చేసుకున్నారో సేమ్ అదే మెయిల్తో ఇక్కడ మనం లాగిన్ కాబోతున్నాం. దీంట్లో మనం ఇప్పుడు లాగిన్ కాబోతున్నాం.